సంగం మండల కేంద్రంలోని శ్రీ కామాక్షీదేవి సమేత సంగమేశ్వర స్వామి ఆలయంలో నందీశ్వరుడికి ప్రత్యేక అభిషేక కార్యక్రమాన్ని భక్తిశ్రద్ధలతో నిర్వహించారు. ఉదయం నుంచే ఆలయంలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. ఆలయ పూజారులు సంప్రదాయ పద్ధతుల ప్రకారం నందీశ్వరుడికి పంచామృతాలు, గంధం, కుంకుమ, పుష్పాలు, సుగంధ ద్రవ్యాలతో అత్యంత వైభవంగా అభిషేకాలు నిర్వహించారు. అభిషేక కార్యక్రమాన్ని తిలకించేందుకు మండలంలోని వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. అభిషేకాల అనంతరం నందీశ్వరుడికి ప్రత్యేక అలంకరణ చేశారు. తరువాత శ్రీ సంగమేశ్వర స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో మంత్రోచ్చారణలు, హరహర మహాదేవ నామస్మరణతో భక్తులు పరవశించారు. అనంతరం స్వామి అమ్మవార్ల పల్లకీ సేవను ఘనంగా నిర్వహించారు. పల్లకీ ఆలయ పరిసరాల్లో భక్తుల మధ్య సాగడంతో భక్తుల ఆనందానికి అవధుల్లేవు. పల్లకీ సేవ ముగిసిన తరువాత భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, పూజారులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. కార్యక్రమం శాంతియుతంగా, భక్తిపూర్వకంగా ముగిసింది.
రే రే.